కూర్చోండి. రామన్న మాట్లాడిన తర్వాత అందరు ఫోటోలు దిగొచ్చు. అందరికీ కండువా నాయకుడు మాట్లాడాలి. మాట్లాడతారా? సార్ మాట్లాడతారు. అన్న మాట్లాడండి సార్, నువ్వు ఉన్నాక మేమేం. చలో అందరూ పైన వెనక కూర్చోండి. చలో పీछे हटाओ, पीछे हटाओ भाई. వాళ్ళ సిస్టర్ नवीद भाई पीछे हटाओ, पीछे हटाओ, हो गया ना, थोड़ी देर के बाद फिर।
ఒకసారి అందరూ అలర్ట్ ఉండడానికి ఒకసారి నినాదం ఇద్దాం. జై Telangana, జై కేసీఆర్, జై కేటీఆర్, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రులు, Telangana ప్రజలకు అన్న అని పిలిస్తే నేనున్నా అన్న రామన్న, కొంచెం కోఆపరేట్ చేయండి, లేడీస్ బయట మాట్లాడాలి. అలాగే హైదరాబాద్ జిల్లా నాయకుడు ఎంఎన్ శ్రీనివాస్ గారు, ఖైరతాబాద్ నియోజకవర్గపు నాయకులు ఇన్ఛార్జ్ మన్యవర్ధన్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన సీనియర్ నాయకులకు అలీ మస్కతి గారికి, నాకు ఈ కార్యక్రమానికి ఎంతో కోఆపరేట్ చేసిన ముర్తుజా గారికి, ఎస్ఎన్ మూర్తి గారికి, యూసుఫ్ గారికి, ఇంకా చాలామంది ఉన్నారు కార్యకర్తలన్న, వాళ్ళందరికీ మీ పేరు పేరున నా నమస్సుమాంజలు. ఈరోజు ఉదయం నుంచి ఈ కార్యక్రమం దీనికి రెండింతలు జరగాలన్నా మాకు పొద్దుటి నుంచి పోలీసులు చాలా ఇబ్బంది పెట్టారన్నా, మమ్మల్ని ర్యాలీ తీయలేదు, నాకు నోటీసులు కూడా ఇచ్చారన్నా, నువ్వు ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా నీ మీద మేము కేసులు జారీ చేస్తామని అయినా మేము భయపడలేదు. ఎంఎన్ శ్రీనివాస్ గారు మా పక్క నుండి మాకు ధైర్యం చెప్పి నడువు అన్నారు. అన్న మేము ఇక్కడ ఎవ్వరికి భయపడట్లేదు. రేవంత్ రెడ్డి గారు మీరు మాకు సహచరులుగా పనిచేశారు, మీ ధైర్యం ఎట్లుందో మాకు అంతకంటే రెట్టింపు ధైర్యం ఉంది. రామన్న సాక్షిగా చెప్తున్నా, ఈ రోజు నుంచి నిన్ను పరిగెట్టిస్తాం, ఖైరతాబాద్లో తిరిగి జెండా ఎగరవేస్తామని చెప్తున్నాం. అయ్యా మనము అన్న రమణ, ఇది ఓన్లీ బంజారా డివిజన్, కొన్ని ప్రాంతాల వరకు ఇక్కడికి వచ్చారన్న. ఖైరతాబాద్ నియోజకవర్గంలో మా సత్తా చూపిస్తామన్న, మీకు మన గులాబీ జెండా ఎగరేసి మీకు బహుమతిగా ఇస్తాం ఇక్కడ ఎమ్మెల్యే మేము ప్రమాణం చేస్తున్నామన్న. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మహిళలు అత్యధిక శాతం మహిళలే ఉన్నారన్న. ఇక్కడికి అందరినీ మహిళలందరికీ కూడా పేరు పేరున నేను పిలవంగానే వచ్చినందుకు, నా భార్య పిలవంగానే వచ్చినందుకు మా డివిజన్ నుంచి అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you very much. Ramanna నాయకత్వం, రామన్న సంఘర్ష కరో, రామన్న సంఘర్ష కరో. ఇంకో చిన్న విషయం, మన పక్క నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి నిన్నటి ప్రచారంలో ఓటు వేయకపోతే మీకు సన్న బియ్యం ఇయ్యము, రేషన్ కార్డు రద్దు చేస్తాము అని నానా రకాలైన భయం పెట్టుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, అది ఒక జూబ్లీహిల్స్ ప్రజలకే కాదు, యావత్తు Telangana ప్రజలకు, మన నియోజకవర్గంలో కూడా వర్తిస్తుంది. కాబట్టి ఆయనకు మన రామన్న తిరుగుతూనే ఆయనకు కాళ్ళు చేతులు వణుకుతే, మన కేసీఆర్ గారు బయటకు వస్తే వెన్నెముకల చలి పుడుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి జాగ్రత్తగా ఉండు, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీకు ముగింపు కాలం వచ్చింది గుర్తుపెట్టుకో. తిరిగి మా ప్రభుత్వమే వస్తుంది, రామన్న ప్రభుత్వమే వస్తుంది. జై కేసీఆర్, జై రామన్న, జై Telangana.
మీకు అందరికీ నమస్కారం. జర్రా జర్రా పీచే అడ్డం ఇద్దరు నై దిఖ్ రా అమ్మా, అయితే కిందికన్నా పండి వాళ్ళకి అడ్డమన్నా ఉండండి ప్లీజ్. సోదరులు, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి 30 సంవత్సరాల పాటు అక్కడ పనిచేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా Telangana రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న సోదరులు, అట్లాగే ఖైరతాబాద్ నియోజకవర్గ బాధ్యులు సోదరులు శ్రీనివాస్ నాయుడు గారు, వారి సతీమణి సోదరి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న శ్రీమతి సుజాత గారు, అట్లాగే వారి వెంబడ ఈరోజు పెద్ద ఎత్తున ఖైరతాబాద్ అట్లాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని వెంగళరావు నగర్ డివిజన్ కూడా మా అలీ మస్కతి గారి నాయకత్వంలో వెంగళరావు నగర్ డివిజన్కి సంబంధించిన నాయకులు కూడా జాయిన్ అయినారు వారికి. అట్లాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నామినేషన్ వేసి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ని ఉపసంహరించుకొని మన అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గారు గెలవాలి అని చెప్పి తన నామినేషన్ విత్డ్రా చేసుకుని మనకు మద్దతు ప్రకటించిన సోదరుడు అడ్వకేట్ ఇబ్రహీం గారికి, వారితో పాటు విచ్చేసిన వారి సోదరులు, వారి కార్యకర్తలకి, వారి అభిమానులకి, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా ఆడబిడ్డలకి, అన్నదమ్ములకి, అందరికీ, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున అందరికీ నమస్కారం.
నామినేషన్ వేసి
శ్రీనివాస్ నాయుడు గారు చాలా చాలా కాలం మరి ఖైరతాబాద్ నియోజకవర్గంలో ముఖ్యంగా బంజారాహిల్స్ డివిజన్లో తన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. నిజానికి వారు నాతో పాటు 5 సంవత్సరాల కిందే కలిసి రావాలి, 5 సంవత్సరాల కిందటనే మేము కలిసి పనిచేయాలి. కానీ ముహూర్తం ఇప్పుడు కుదిరింది. మొత్తానికి ఇప్పుడు వచ్చినందుకు సీనన్నకు, సుజాతమ్మకు, వారు ఎమ్మడ వచ్చిన మీ అందరికీ పేరు పేరున స్వాగతం, పేరు పేరున మీ అందరికీ నమస్కారం. మరి మీరు బంజారాహిల్స్ డివిజన్లో మా కార్పొరేటర్ గారిని గతంలో గెలిపించినారు. మీరు గెలిపిస్తే ఆమెను తీసుకుపోయి నేను మేయర్ చేసినాం మనం మన పార్టీ నుంచి. మరి ఆమెకి ఏమైందో, మరి ప్రభుత్వం రాగానే అయితే గాయమైపోయింది. ఇప్పుడు మరి మీకు ఇప్పుడన్నా సేవలు అందిస్తుందో లేదో నాకు తెలియదు. ఏం లేదా, ఆమె ఏం చేస్తుంది, రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు. అయితే ఒక్క మాట ఇక్కడికి వచ్చిన ఒక్క మాట చెప్తాం, అదే చెప్తాను నేను. మీరు అక్కడ ఇక్కడ నేను చెప్తే ఇద్దరు గొంతు పోతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది రెండేళ్ళలో అంటే, మీరు ఆ తెలుగు సినిమా ఒకటి ఉంటుంది, నేను చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ ఉన్నప్పుడు చూసిన, అహనా పెళ్ళంట అనే ఒక సినిమా వచ్చింది, చూసిరా మీరు? అహనా పెళ్ళంట సినిమా ఎట్లుంటుందంటే, అందులో ఒక ఆయన పెద్ద మనిషి బాగా కంజూస్ ఉంటాడు, బాగా పిసిన ఆయన. అయితే ఇంటికి ఎవరైనా వస్తే కూడా ఏం పెట్టాడు, ఉల్టా మళ్ళా అడ్డం పొడువు మాట్లాడతాడు. ఆఖరికి మొత్తానికి మాయ మాటలు చెప్పి మోసం చేసి అబద్ధాలు చెప్పి బిడ్డకు పెళ్లి చేస్తాడు, కొత్త అల్లుడిని తెచ్చుకుంటాడు. ఇక మరి కొత్త అల్లుడు వచ్చినప్పుడు కొద్దిగా మర్యాద కదా ఇంటికి వస్తే మొదటిసారి అత్తగారింటికి. సో ఏమంటాడంటే కొత్త అల్లుని, అల్లుడా అల్లుడా మరి నీకు ఏం తినాలనిపిస్తుంది అంటాడు. అల్లుడు ఏమంటాడు, మామ నాకు చికెన్తోని మంచిగా చికెన్ వండి పెట్టి నాకు మంచి భోజనం పెట్టు అంటాడు. సరే పెడతా అంటాడు. పెడతా అని చెప్పి ఏం చేస్తాడు ఎరికేనా, అల్లుని ముంగట ఒక చిన్న ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ల అన్నం పెట్టి పచ్చడి వేసి ముంగట ఆయనతో గోడ మీద ఆడ కోడిని అలా అడదిస్తాడు. దాన్ని చూసుకుంటా ఇది తిను, పచ్చడి మెతుకులు తిను, నీకు చికెన్ తిన్న ఫీలింగే వస్తుంది, చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుంది అని చెప్తాడు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కథ కొద్దిగా కుడి ఎడమ గట్లే ఉన్నది. చూడరు మీరు, 2 ఏళ్ల కిందట ఏం మాటలు చెప్పినారు, ఎన్నెన్ని మాటలు చెప్పారు మీకు. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి ఎన్ని మాటలు, ఒకటి కాదు, బాండ్ పేపర్ల మీద రాసిచ్చి, గ్యారంటీ కార్డులను రాసిచ్చి, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి, మేము అత్తలకు 4,000 ఇస్తాం, కోడలకు 2,500 ఇస్తాం, 100 రోజులనే ఇస్తాం అని చెప్పిండా లేదా? ఓ గల్లి గల్లి తిరిగి లొల్లి లొల్లి పెట్టి, మామూలు మామూలు కాదు, ఆ కార్డులు కొట్టి కార్డులు ఇంటింటికి వంచి ఆగమాగం చేసారు. ఎంత అన్యాయం అంటే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఆడపిల్ల పెళ్లికి ఇస్తే, లగ్గానికి ఇస్తే, నేను 1,00,000 రూపాయలు కాదు మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఎవరికన్నా వచ్చిందా తులం బంగారం? తులం బంగారం వచ్చిందా? తులం బంగారం కాదు, ఎంత ఘోరం అంటే మీ మెడల పుస్తల తాడు గుంజుకపోకపోతే వీళ్ళే గొప్పోళ్ళు. అంత దుర్మార్గులు, అంత అరాచక ప్రభుత్వం ఇవాళ వచ్చిన్నది. 2 ఏళ్ళైంది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు 2 ఏళ్లలో ఏమన్నా మంచి జరిగిందా, ఎవరికన్నా లాభం జరిగిందా అంటే ఒకటే ఒక్కటి చెప్తాడు, ఫ్రీ బస్. ఇక ఆ ఫ్రీ బస్సు అందం ఎంత ఉందంటే, ఫ్రీ బస్ ఎట్లున్నది కథ చెప్తావు. ఆడోళ్ళకేమో ఫ్రీ అట, ఆ ఇంట్లో ఉన్న మగోళ్ళకేమో డబుల్ టికెట్ అట, ఇంట్లో ఉన్న పిల్లగాళ్ళకేమో చాలా పెంచి బస్ పాసులు కూడా 25% పెంచిండు. లాభం అయిందా నష్టమైందా? మరి ఒక చేత్తో తీసుకున్నాడు, ఇంకో చేత్తో ఇస్తే లాభం ఎట్లయితుంది? ఇలా ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని దాని మీద గొప్ప పోజులు కొడుతున్నాడు. నేను మీ అందరికి చేసే ప్రార్థన ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు. 200 రూపాయ పెన్షన్ 2000 అయింది, 200 పెన్షను 2000 రూపాయలు అయింది. అయిందా కాలేదా? పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలు పేదింటి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి, హిందూ బిడ్డ అయితే కళ్యాణ లక్ష్మి, అదే ముస్లిమో క్రిస్టియన్ అమ్మాయి అయితే షాదీ ముబారక్ పేరు మీద 1,00,116 రూపాయలు వచ్చింది. వచ్చిందా లేదా? అదే అమ్మాయి కడుపులో ఒక బిడ్డ పుడితే ప్రభుత్వ ఆసుపత్రిలో దవాఖానకు పోతే కేసీఆర్ కిట్టు వచ్చింది. వచ్చిందా? ఆడపిల్ల పుడితే 13,000, మగ పిల్లగాడు పుడితే 12,000 ఇచ్చిండా కేసీఆర్? బతుకమ్మకు బతుకమ్మ చీర పెట్టిండా? రంజాన్కు రంజాన్ తోఫా వచ్చిందా?
క్రిస్మస్కు క్రిస్మస్ గిఫ్ట్ వచ్చిందా? ఇన్ని రకాల కార్యక్రమాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఏమేమి ఉన్నాయి ఒకసారి ఆలోచన చేయండి. అన్ని కట్ చేసి పారేసిండు. కేసీఆర్ కిట్ బందు, పిల్లలకిచ్చే న్యూట్రిషన్ కిట్ బందు, బతుకమ్మ చీర బందు, రంజాన్ తోఫా బందు, క్రిస్మస్ గిఫ్ట్ బందు. ఇప్పుడు నిన్న ఇప్పుడే శ్రీనివాస్ నాయుడు గారు గుర్తు చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేస్తుండు. ప్రచారం చేసేటప్పుడు మేము కూడా ఎలక్షన్లు కొట్లాడినాం. జరా ఖామోష్ బేటు, జర్రా జరా ఓ హీరో జర్రా ఆరామ్ సరో. ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి పోతాయి. వచ్చినప్పుడు ఏం చెప్పాలి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు? ఇగో మీరు మాకు అవకాశం ఇచ్చిర్రు, మీరు మాకు ఓట్లేసి మళ్ళీ గెలిపిస్తే మంచి పనులు చేస్తా అని చెప్పుకోవాలి, ఏమైనా తప్పులు ఉంటే తప్పులు కరెక్షన్ చేసుకుంటా అని చెప్పుకోవాలి. అంతేగాని బెదిరిస్తారా ఎవరన్నా ఓటర్లను? నువ్వు వేయకపోతే ఇది బంద్ పెడతా అది బంద్ పెడతా. నేను అడుగుతున్నా ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. ఆ పదవే ప్రజలిచ్చిన భిక్ష. ఆ పదవి మంత్రి పదవైనా ఎమ్మెల్యే పదవైనా ముఖ్యమంత్రి పదవైనా మీరు పెట్టిన భిక్ష. మీరు కాదనుకుంటే పెద్ద పెద్దోళ్ళే దిగిపోయారు. ఎన్టీ రామారావును ఒడగొట్టిర్రు ఈ దేశంలో, ఇందిరమ్మను ఒడగొట్టిర్రు. మరి గీన ఎంత 3 ఫీట్ల మనిషి, గట్టిగా మీరు అనుకుంటే తీసవతల వారేస్తారు. కానీ ఆయన ఎక్కువ ఊహించుకుంటున్నాడు. ఆయన నేనేదో రాజు అయిపోయినా, చక్రవర్తిని అయిపోయినా, నన్ను మించిన వాడు లేడు, నేనేదో యుద్ధంలో గెలిచి వచ్చినా, ఇది నా సామ్రాజ్యం అన్నట్టు ఇది కట్ చేస్తా అది కట్ చేస్తా అంటే ఆయన తోక కట్ చేసే రోజులు ఎక్కువ దూరం ఏం లేదు. జూబ్లీ హిల్స్లా బరాబర్ ప్రజలు తోక కట్ చేసే ఆలోచనలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీది బుద్ధి చెప్పే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడున్న మీ అందరికి కూడా నా రిక్వెస్ట్, మీ అందరికీ జూబ్లీ హిల్స్లో కూడా చుట్టాలు ఉంటారు, మీ అందరికీ జూబ్లీ హిల్స్లో కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు. దయచేసి ఫోన్ చేసి చెప్పురి, ఎందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఈ రెండేళ్లలో లాభం ఏమైనా చేసిర్రా వాళ్ళు ఎవరికన్నా? మొత్తం రియల్ ఎస్టేట్ నాశనం చేసిండు. అలా అంతో ఇంతో ఏజెంట్లుగా బతికేటోళ్ళు, ప్లాట్లు అమ్ముకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతికేటోళ్ళు, చిన్న చిన్న దందలు చేసుకుని బతికేటోళ్ళు, వాళ్ళందరి పని నాశనం చేసిండు. ఒక్క మంచి పని చేసిండా? ఇగో ఈ మంచి పని చేసినా అని చెప్పమను. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. ఇల్లు గులగొట్టిండు తప్ప ఒక్క ఇల్లు కట్టిండా రెండేళ్లలో? మొత్తం ఇల్లు గులగొట్టిండు. గరీబోళ్ళ బస్తీల మీద పడి శనివారం ఆదివారం ఎప్పుడు ఎవరు ఇల్లు గులగొడతాడో అని చెప్పి భయపెట్టే పరిస్థితి. సోనా సోనా దేతం, ఏక్ తోలా సోనా దేతం అని మాట్లాడిండు లగ్గం చేసుకుంటే. ఏక్ తోలా సోనా దేవుడెరుగు, सोने नहीं दे रहे गरीबों को, सोने भी नहीं दे रहे, कब आके बुलडोजर आके मेरा घर मार देता बोल के आज परेशानी है। इस वास्ते मैं बोल रहा हूं आप भाइयों से बहनों से, आज ये जो कांग्रेस की हुकूमत आई, ये 2 साल में ये लोग हाइड्रा के नाम पे, बुलडोजर के नाम पे जो जुल्म गरीबों के साथ कर रहे हैं, इनको सबक सिखाने का एक जबरदस्त मौका आपको जुबली हिल्स में मिल रहा। यहाँ पे जितने हमारे भाई है बहन है, आप सभी भाइयों से बहनों से मेरी गुजारिश है, जुबली हिल्स में जितने हमारे गरीब भाई बहन है, चाहे वो रहमत नगर में हो, एर्रागड्डे में हो, यूसुफगुड़ा में हो, शेखपेट में हो, अपने हमारे वेंगलराव नगर, सोमाजीगुड़ा, जहाँ कहीं भी हो, आप ज़रा उनसे बात करिए, बात करके उनको समझाइए तफसील में कि क्या किया 2 साल में। हर किसी से वादा किया, कोई वादा नहीं निभाया। वादे तो हसीन करते हैं, निभाना भूल जाते हैं। वादे तो हसीन करते हैं, निभाना भूल जाते हैं, लगा के आग सीने में बुझाना भूल जाते हैं। అంటే చెప్పుడు మాటలు చెప్పుడేమో మస్తుగా చెప్పచ్చు, నాలుకనే కదా. 420 హామీలు ఇచ్చిండు. బీసీలకు బీసీ డిక్లరేషన్ అన్నాడు, మహిళలకు మహిళా డిక్లరేషన్ అన్నాడు, ఎస్సీలకు ఎస్టీ ఎస్టీ డిక్లరేషన్ అన్నాడు. నోటికొచ్చినాయి చెప్పిండు. మొత్తం 420 హామీలు ఇచ్చిండు. ఒక్క మంచి పని చేస్తలేడు, ఒక ఇల్లు కడతలేడు, ఒక పెన్షన్ ఇస్తలేడు. ఇలా మీదికెళ్ళి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి మీరు ఓటేయకపోతే నేను బంద్ చేస్తా అంటుండు. మర్చిపోవద్దు ముఖ్యమంత్రి గారు, మీరు కేవలం ప్రజల సొమ్ముకు ధర్మకర్త. ప్రజల సొమ్ముకు మీరు ధర్మకర్త. 5 ఏళ్ళు టెంపరీ ఉద్యోగం మనది. 5 ఏళ్ల తర్వాత ప్రజలకు ఇష్టం లేకపోతే తీసుకుపోయి చెత్తబుట్టలు వారేస్తారు. అది మర్చిపోయి నువ్వు నీలిగితే ఇష్టం వచ్చినట్టు డైలాగులు కొడితే ప్రజలకు ఎప్పుడు బుద్ధి చెప్పాలో బాగా తెలుసు. ఇలా ఖైరతాబాద్ నుంచి వచ్చిన మా సోదరులు శ్రీనివాస్ నాయుడు గారితో వచ్చిన మీ అందరికీ స్వాగతం చెప్తూ 11 తారీఖు నాడు మరి ఎలక్షన్ ఉన్నది జూబ్లీ హిల్స్లో. ఎందుకు వచ్చింది జూబ్లీ హిల్స్ ఎలక్షను? అక్కడ మన అభ్యర్థి ఇదివరకు ఎమ్మెల్యేగా గెలిచిన 3 సార్లు మాగంటి గోపీనాథ్ గారు, మన నగర శాఖ అధ్యక్షుడు ఉండే ఇదివరకు తెలుగుదేశంలో పనిచేసిండు గోపీనాథ్ గారు. ఎన్టీ రామారావు గారు అభిమానిగా ఉండే ఆయన చాలా కాలం. ఆయన అనుకోకుండా చచ్చిపోయిండు. మీరు గెలిపించారు, 5 ఏళ్ల కోసం గెలిపించారు, కానీ అనుకోకుండా సంవత్సరంన్నరనే ఆరోగ్యం దెబ్బతిని ఆయన చనిపోయిండు. చనిపోతే ఆ కుటుంబం ఇవాళ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఇంకా పెళ్లి కాలే, కొడుకున్నాడు, ఇంకా ఆయన కూడా చిన్నోడు. ఆ కుటుంబాన్ని మరి ఆదుకోవాలి. ఒక పార్టీ అన్నప్పుడు కుటుంబ సభ్యులం కాబట్టి ఆ కుటుంబానికి అవస్థ అయితే మనం ఆదుకోవాలని చెప్పి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళ భార్యకు కేసీఆర్ గారు టికెట్ ఇచ్చారు. ఆమె భర్త చనిపోయి 4 నెలలు కాలే. పెద్ద మీటింగ్ పెట్టినాం మొన్న జూబ్లీ హిల్స్లో, రహమత్ నగర్లో. పెడితే పాపం వేల మంది వచ్చిర్రు. వస్తే వాళ్ళని చూసి ఆమెకు దుఃఖం ఆగలే, గోపి గుర్తొచ్చి ఏడ్చింది. ఏడుస్తే కాంగ్రెస్ వాళ్ళు మంత్రులు ఏమంటారు ఎరికేనా, ఆమె ఏట దొంగ ఏడుపులట. అంటే భర్త చచ్చిపోతే కూడా ఏడవద్దా? ఇక ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు ఏడవరా? నాకు తెలియక అడుగుతున్నా, ఇంత అన్యాయంగా మాట్లాడచ్చా? ఒక ఆడపిల్ల కన్నీళ్ళ మీద కూడా మీ ఏడిపోయింది, ఒక ఆడబిడ్డ ఏడిస్తే కూడా ఇంత అన్యాయంగా మాట్లాడతారా? కాబట్టి దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇంత అరాచకంగా మాట్లాడుతున్న వాళ్ళు, ఇంత అన్యాయంగా ఆడబిడ్డల్ని కూడా అవమానిస్తున్న వాళ్ళు, వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నదా లేదా మీరు ఆలోచించండి. ఇక్కడ ఖైరతాబాద్లో కూడా మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఆయన కూడా జంపు కొట్టి ఇవాళ అక్కడ వాళ్ళ సంకలో దొరిచిండు, కాంగ్రెస్ వాళ్ళ సంకలో దొచ్చిండు, రేవంత్ రెడ్డి సంకలో ఉన్నాడు. మేయరమ్మబోయి ఆమె కూడా కాంగ్రెస్లో దుంకింది. కానీ మా ధైర్యం, మా గుండె ధైర్యం మీరు గట్టిగా ఉంటే మళ్ళీ తిరిగి కేసీఆర్ రావాలి అని మీరు అనుకుంటే బరాబర్ ఎవరితోనన్నా కొట్లాడతాం. డెఫినెట్గా మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ తిరిగి కేసీఆర్ రావన్నా?
పక్కానా? మరి రావాలంటే మీరు ఒక్కటే చేయాలి. మొదలు జూబ్లీహిల్స్లో ఉన్న మీ చుట్టాలకు, జూబ్లీహిల్స్లో ఉన్న మీ దోస్తులకు, మీ క్లాస్మేట్లకు, మీ బంధువులకు అందరికీ ఫోన్ చేసి చెప్పుర్రి. అవసరమైతే ఒక్క అడుగు పక్కనే కదా మీకు, అవతల పక్కకి రోడ్ అవతలకి ఉంటుంది జూబ్లీహిల్స్, యూసుఫ్ కూడా కానీ సోమాజ్ కూడా కానీ, జర్ర ఒక్క రవ్వ అక్కడ దాకా పోయొచ్చి ఎవ్వరు ఏం చెప్పినా మోసపోవద్దు. ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ను తెచ్చుకోవాలి అనే మాట మీరు చెప్పాలి, మేము చెప్పాలి. 11 తారీఖు నాడు మాగంటి సునీత గోపీనాథ్ గారిని మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళొక్కసారి ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిపించుకుందాం. మీ ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఒక ఆడబిడ్డ ఖచ్చితంగా తిరిగి హైదరాబాద్లో మళ్ళీ నిలబడాలని చెప్పి నేను కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మీ అందరికీ, ముఖ్యంగా పిల్లలు, సంటి పిల్లలు కూడా తీసుకొచ్చారు కొంతమంది, వాళ్ళందరికీ ప్రత్యేకంగా, ఎందుకంటే మీకు అవస్థ అవుతుంది నాకు తెలుసు, మీ కష్టం నాకు తెలుసు, ఇంట్లో ఇడిచిపెట్టరాదు పిల్లలను, బయటికి తీసుకురాక తప్పదు. మరి వాళ్ళు మిమ్మల్ని సతాయిస్తారు, నాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇంతకంటే ఎక్కువ మీకు పరీక్ష పెట్టకుండా పేరు పేరున శ్రీనివాస్ నాయుడు గారికి, సుజాత గారికి, వారి ఎంబడ వచ్చిన మిగతా మిత్రులకు, ఇగో మీకోసం ప్రత్యేకంగా కృష్ణారావు గారు కూడా వచ్చినారు, ఎమ్మెల్యే కూకట్పల్లి, ఆయనకు, మా ఎంఎన్ శ్రీనివాస్ అన్నకు ఇదంతా కూడా కోఆర్డినేషన్ చేసిండ్రు. మా తమ్ముడు ఖైరతాబాద్ నియోజకవర్గ బాధ్యుడు తమ్ముడు మన్నే గోవర్ధన్ రెడ్డి గారికి, సోదరి శ్రీమతి షకీలారెడ్డి గారికి, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఎట్లాగో మా పెద్ద దిక్కు ఆయన, అలీ మస్కతి గారికి, ఇంకా పేరు పేరున అందరికీ కూడా, మూర్తి గారికి, ఇంకా ఎవరెవరికి చెప్పాలా, ముర్తుజా గారికి, మూర్తి గారికి, యూసుఫ్ భాయ్కి, హర్ కిసికో, డాక్టర్ శ్రావ్యనిక గారు, శ్రీనివాస్ నాయుడు గారు అమ్మాయి డాక్టర్ గారు, వారికి, వారితో పాటు విచ్చేసిన మీ అందరికీ మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై Telangana. Thank you.